షాద్ నగర్లోని బీజేపీపార్టీ అసెంబ్లీ కార్యాలయానికి గత 3 సంవత్సరాలుగా అద్దె బాకీ ఉందని, ఇంటి యజమాని పదే పదే చేసిన అభ్యర్థనలను విస్మరిస్తున్నారని భవన యాజమానులు సరిత, రామాంజనేయులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బీజేపీ నిర్వాకంపై ఏకంగా బాధితుడు వీడియో విడుదల చేశారు. 2022 నుండి 25 వరకు దాదాపు 40 నెలలుగా బాకీగా ఉన్న అద్దె మొత్తం 10 లక్షలకు చేరిందని తెలిపారు. ఇప్పటి వరకు పాలమూరు బీజేపీ నేత విష్ణువర్ధన్ రెడ్డి 1 లక్ష, అందే బాబయ్య 50,000 రూపాయలు మాత్రమే చెల్లించారని, మిగతా 8.5 లక్షలు రావాల్సిందని చెప్పారు. ఒకరిపై ఒకరు ఆరోపణలు చేస్తూ కాలం గడుపుతున్నారని, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండని అంటున్నారని, పార్టీ పేరు చెప్పుకుని ఇల్లు వాడుకున్నారు, కానీ అద్దె చెల్లించాలన్న విషయానికి వస్తే చేతులెత్తేస్తున్నారని రామాంజనేయులు, ఆయన భార్య సరిత మీడియా ఎదుట ఆవేదన వ్యక్తం చేశారు. మీ అంతర్గత విభేదాలతో మమ్మల్ని ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేస్తే ఎలా అంటూ మీడియా ముందు తమ గోడును వెళ్లవేసుకుంటున్నారు. పార్టీ పట్ల గౌరవం ఉందనే ఇంతకాలం నమ్మకంగా ఎదురు చూశాం, కానీ ఇప్పుడు బాకీ చెల్లించకపోవటం వల్ల మేము తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఇప్పటికైనా పార్టీ నాయకులు స్పందించి అద్దె బాకీ చెల్లించి న్యాయం చేయాలని కోరుతున్నారు. గతంలో ఈ విషయంలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణ ఫిర్యాదు చేసినప్పటికీ స్పందన లేదని తెలిపారు. అద్దె కోసం ఎన్నిసార్లు కోరినా తీరని బాధ ఎదురవుతుందని, న్యాయం కోసం చివరికి మీడియాను ఆశ్రయించాల్సి వచ్చిందని పేర్కొన్నారు. నాకు న్యాయం జరగకుంటే మా కుటుంబ సభ్యులందరూ కలిసి షాద్నగర్ పట్టణంలో చౌరస్తాలో కూర్చొని నిరాహార దీక్ష చేస్తామని, అలా కూడా పరిష్కారం కాకుంటే మా కుటుంబం అందరం కలిసి పురుగుల మందు త్రాగడానికి కూడా వెనకాడబోమని సరిత భర్త రామాంజనేయులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వీడియో వైరల్ గా మారింది. భారతీయ జనతా పార్టీ నాయకులు ఈ నియోజకవర్గంలో శ్రీవర్ధన్ రెడ్డి, పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి, అందే బాబయ్య, హిమాహిమి నాయకులు ఉన్నప్పటికీ కార్యాలయ అద్దె బాకీ చెల్లించకపోవడం పట్ల విస్మయం వ్యక్తం చేస్తున్నారు. బాధితులు రోడ్డుపై పడితే పార్టీ పరువు పోతుందని సామాన్య కార్యకర్తలు గుసగుసలాడుతున్నారు.
నమస్తే మీడియా మిత్రులకు, నా పేరు రామాంజనేయులు. ఇక్కడ నేను నా ఇల్లున్నది షాద్నగర్లో కనుక 2021లో నేను బీజేపీ ఆఫీసులో రెంట్ ఇవ్వడం జరిగినది. నెలకు 25,000 చొప్పున ఇచ్చడం జరిగినది, కింద పైన 2 ఫ్లోర్లు కలిసి. కానీ ఇప్పటి వరకు నాకు ముట్టినవి 1,50,000 రూపాయలు మాత్రమే. దాని తర్వాత అందరి దగ్గరికి వెళ్ళిన కార్యకర్తలకు కానీ, అందరి దగ్గరికి ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద మనుషుల దగ్గరికి అందరి దగ్గరికి వెళ్ళినా కానీ ఎవరు నాకు కూడా స్పందించడం లేదు. కనుక దయచేసి మీ మీడియా మిత్రులైనా నాకు దయచేసి మాకు నా భార్య నా పిల్లలకు చాలా రోడ్డు మీద పడే అవకాశం ఉన్నది కాబట్టి చాలా అయింది. కానీ దయచేసి మీరైనా న్యాయం చేయగలరని మనవి చేస్తున్నాను. అన్నమ్మ గారికి దగ్గరికి వెళ్ళి కూడా ఇంతకుముందు గతంలో తెలపడం జరిగింది. ఆమె కూడా నాకు ఎలాంటి రెస్పాన్స్ నాకు చేయలేదు కాబట్టి మీ ద్వారా మీ దగ్గర రావడం జరిగింది. కనుక దయచేసి నాకు ఖచ్చితంగా నాకు మీ ద్వారా న్యాయం జరుగుతుంది అన్నట్టు ఇక్కడ మీకు దగ్గరకు వచ్చినాను.
కూడా నాకు న్యాయం జరగకపోతే నేను, నా భార్య, నా పిల్లలను రోడ్డు మీద పడ్డాయి కాబట్టి ఇక్కడ చౌరస్తాలో ధర్నా చేయడానికి కూడా, కూర్చోడానికి కూడా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మాకు రోడ్డు మీద పడ్డాం కాబట్టి మాకు అది ఆధారం. కానీ దయచేసి మీకు అందరికీ చెప్తున్నాను, నాకు న్యాయం చేయగలరని మనం చేస్తున్నాం. రాష్ట్ర బీజేపీ నాయకులకు కూడా ఇప్పటిదాకా పట్టించుకొని, ఇప్పుడు మరి పట్టించుకొని నాకు న్యాయం చేయగలరని మనం చేస్తున్నాను. మాకు ఒకవేళ న్యాయం చేయని వేళ నేను, మా పిల్లలు చౌరస్తాలో కూర్చొని, టెంట్ వేసుకుని కూర్చొని మీకు ఉన్న నిరాదీక్ష చేయడం సిద్ధంగా ఉన్నాము.
నిరాహార దీక్ష. మ్యాటర్ మనకు ఎక్కడ తెలుసురా?
అప్పటికి కూడా మీరు స్పందించకపోతే మేము ఏదైనా సూసైడ్ చేయడానికి కూడా మేము వెనకాడబోతున్నాము చెప్తున్నాము. మీ పేరు మీద మీ ధన్య మేము చనిపోవడానికి కూడా సిద్ధంగానే ఉన్నాము, రోజు సిద్ధంగానే ఉన్నాము. కనుక చాలా రోజులు అయింది కాబట్టి ఇక్కడ అప్పులోళ్ళు, కరెంటులు చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడ కరెంటు కూడా కండిషన్, ఇక్కడ కింద మాకు ఎలాంటి లేదు. మీ దిక్కెళ్ళి మాకు చాలా ఇబ్బంది ఉంది. కనుక దయచేసి మన రాష్ట్ర మంత్రివర్యులు కానీ, మన రాష్ట్ర పెద్ద మనుషులు అందరూ కలిసి మీడియా మిత్రుల ద్వారా నాకు న్యాయం చేయబడుతుందని కోరుతున్నాను.